మూలికలు మరియు ఈ ఏవైతే హెర్బ్స్ మనకి తలకు సంబంధించి తల నూనెలు, తల మనకి హెయిర్ ఆయిల్స్, హెయిర్ వీటి వల్ల మనకి చాలా సమస్యలు వస్తున్నాయి. హెయిర్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి మనకి బయట మార్కెట్లో. కాబట్టి ఏంటంటే జుట్టుకు సంబంధించి మనకి హెయిర్ ఆయిల్స్ కానీ, షాంపూస్ కానీ, soaps కానీ ఉంటే బాగుంటుందని చెప్పేసి మనకి చాలామంది అడుగుతూ ఉంటారు. అలాంటిది మనం ఇప్పుడు త్రిఫల, అదేవిధంగా ఉసిరికాయ, అలాగే వేప, అలాగే తులసి, అలాగే మనకు వచ్చేసి కలబంద, వీటిని కలిపి మనం ఒక soap లాగా తయారు చేద్దాం. ఇది పురాతన కాలంలో అంటే చాలా సంవత్సరాల క్రితం చిన్నప్పుడు మనకి ఈ సీకాయ soaps, అలాగే rita soaps మనకి అబ్జర్వ్ చేసేవాళ్ళు. తర్వాత మనకి షాంపూలు ఇవన్నీ కెమికల్ షాంపూలు వచ్చాక ఈ soaps తయారీ తగ్గిపోయింది. అయితే మనం రీటా ఇవన్నీ కూడా మన మూలికలు అంటే జుట్టుకు సంబంధించి మనకి చుండ్రు కానీ, అదేవిధంగా జుట్టు ఎదుగుదలకు సంబంధించినటువంటి మూలికలు మనం కొన్నిటిని కలుపుకొని మనం ఈరోజు soap తయారు చేయడం అనేది నేర్చుకుందాం. ఈరోజు మనం ఈ తులసి ఆకులు, అదేవిధంగా వేప ఆకులు, అలాగే కలబంద ఇవి కలిపి మనం కొంత మెటీరియల్ తయారు చేసుకుని మూలికల యొక్క పౌడర్లు మనకి ఇక్కడ ఉన్నాయి. త్రిఫల చూర్ణము, ఉసిరికాయ ఇవన్నీ కూడా మనం ఈ విధంగా సోప్స్ని మనం తయారు చేసుకోవచ్చు. ఈ soap మనం ఈ రీటా సీకాయతో చేయడం వల్ల అంటే న్యాచురల్గా వచ్చినటువంటి కుంకుడుకాయ మరియు soap నట్ మనకి ఈ గింజలతోటి వాటితో చేసినటువంటి పౌడర్స్ మన దగ్గర ఉన్నాయి. వీటితోటి మనం soap తయారు చేసుకుంటే కనుక హెయిర్కి శుభ్రంగా అంటే జుట్టుని శుభ్రం చేసేటువంటి లక్షణాలు వీటికి ఉన్నాయి. కాబట్టి మనకి మనం తల అంటుకోవడానికి అంటే అర్థం ఏంటంటే షాంపూ మనకి తలకి రాసేసి వెంటనే నీళ్ళు పోసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ soap తోటి అయితే మనకి యాక్చువల్గా చక్కగా నురగ కూడా మంచిగా వచ్చేటువంటి అవకాశం ఉంది. మనం సోపుని తయారు చేస్తున్నాం ఇప్పుడు. దానికి మనం మెటీరియల్ అన్నీ కూడా మనం రెడీ చేసుకున్నాం. సాధారణంగా పౌడర్లు అన్నీ రెడీ ఉన్నాయి. మనకి కొంత మెటీరియల్ని మనకి ఇక్కడ రెడీ చేసుకున్నాక మనం వెంటనే soap తయారు చేద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది తులసి ఆకులకు సంబంధించి మనం తీసుకున్న తులసి మనం నుంచి తీసుకున్నాము. అదేవిధంగా ఇది మన మామూలు నార్మల్ తులసి, ఇది వేప ఆకులు. వేప ఆకుల్ని మనం పూర్తిగా మనం ఈ విధంగా తీసుకుని వాటిని మనం పౌడర్ లాగా కానీ వీటిలో చేసుకోవచ్చు ఎండబెట్టి. కానీ ఇక్కడ మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్ కలుపుతున్నాం. అదేవిధంగా ఇక్కడ త్రిఫల చూర్ణాన్ని మనం ఇందులో తీసుకున్నాం ఒకటి. అదేవిధంగా ఇక్కడ మనకి rita ఉంది, ఇందులో రీటాని తీసుకుంటున్నాము. రీటా అంటే మనకి కుంకుడుకాయ పౌడర్ ఇది. అదేవిధంగా ఇక్కడ సీకాయ పౌడర్ ఉంది, అలాగే ఆమ్లా పౌడర్ ఉంది మనకి. వీటి నుంచి మనం చక్కగా soap తయారు చేస్తాం. వీటికి బేస్ ఇంగ్రీడియంట్గా మనకి మన గోట్ మిల్క్తో తయారు చేసినటువంటి ఈ ఫ్యాట్ అది ఉంది ఇక్కడ మనకి. వీటిని మనం యాక్చువల్గా soap తయారీలో ఉపయోగించుకుంటాం. ఇప్పుడు ఒక 5-6 soaps మనం ఎలా తయారు చేయాలనేది మనం ఈ ఇంగ్రీడియంట్స్ ద్వారా చూద్దాం. వీటిని మనకి కల్వంలో మనకి నూరి కొంత పేస్ట్ తయారు చేసుకుంటారు. తయారు చేసుకున్నాక మనకి హెర్బల్స్ని మనం కలుపుతాం. ఈ ఫ్యాట్ అనేది కూడా మనం అందులో ఈ గోట్ మిల్క్ పౌడర్, గోట్ మిల్క్ని మనం యూజ్ చేసుకుని మనం soap బేస్ని ఉపయోగించుకొని మనం సోప్ని తయారు చేస్తాం. ఇది అబ్జర్వ్ చేద్దాం. ఇది శ్రీనివాస్ గారు చేయండి. అందులో అన్ని కొద్దిగా వేయడం జరిగింది. అవన్నీ కూడా శ్రీనివాస్ గారు, ఇప్పుడు మనం ఇక్కడ కలవంలో తయారు చేసినటువంటి ఈ వేప, తులసి అదే ముద్ద ఉంది కదా, ఆ ముద్ద అందులో వేసేసేయండి. అది మనం అక్కడ గోట్ మిల్క్ది అది మనం ఆల్రెడీ వేడి చేస్తున్నాం కాబట్టి దాంట్లో కలిపేసేయండి. కలిపేసి స్పూన్ తోటి మీరు కలపండి. కలుపుతుండండి. అదేవిధంగా మూలికల పౌడర్ కూడా మనం స్పూన్ ఇటువంటి ఈ పౌడర్ కూడా అన్ని మిక్స్ చేసిన పౌడర్ని స్టార్ట్. ఇందులో soap నట్, రీటా, త్రిఫల, త్రిఫలాలో ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఉంది. మరలా ఉసిరికాయ కూడా సెపరేట్గా పౌడర్ కలుపుతున్నాం. అదేవిధంగా వేప, మనకి తులసి ఉంది, అలోవెరా కూడా కొద్దిగా ఉంది. మనం ఇలా వీటితో పాటు గులాబీ పువ్వుల యొక్క రెక్కలను కూడా మనం కలుపుకోవచ్చు. ఇవన్నీ ఇలా తీసేసి గులాబీ ప్యాక్ కూడా మనకి చాలా మంచిది, ఫేస్కి వేసుకోవచ్చు. అలాగే హెయిర్లో వీటన్నిటిలో కూడా చాలా మంచిగా మనకు ఉపయోగపడుతుంది.
దీంట్లో మల్లెపూలు వేయలే, మల్లెపూలు.
ఇప్పుడు మనకి మెటీరియల్ తయారైంది. ఇవన్నీ కలిపి మనం అక్కడ హీట్ చేసాము. అలా గోట్ మిల్క్ తోటి తయారు చేసినటువంటి మనకు మెటీరియల్ తోటి, soap మెటీరియల్ తోటి మనకు మెటీరియల్ తయారైంది. అది మౌల్డ్స్లోకి మనం పోస్తే కనుక soap తయారైపోతుంది. ఇది మనకి హెయిర్కి సంబంధించి soap కాబట్టి మనం కొన్ని మూలికలు, ఇంపార్టెంట్ మూలికలు మనం కలుపుకున్నాం. ఇంకా చాలా భృంగరాజు, అదేవిధంగా గోరింట ఇవన్నీ కలుపుకోవచ్చు. కొన్ని మూలికలు మనం ఇంపార్టెంట్ ఒక soap తయారు చేయడం, రేటా సికా ఇంపార్టెంట్. మనం ఈ సోపు మనకి హెయిర్ కేర్కి ఉపయోగించేటువంటి soap కాబట్టి మనకు చుండ్రుకు కూడా పనికొచ్చే విధంగా మనం వేపను కలపడం జరిగింది. అదేవిధంగా స్కిన్ క్లీన్ కావడానికి, అంటే చర్మం మీద ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి స్కిన్ కూడా క్లియర్ కావడానికి మనం కొన్ని మూలికలు కలపడం జరిగింది. త్రిఫల కూడా మనకు చాలా చక్కటి మనకి హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. ఇది మనం ఇప్పుడు మౌల్డ్స్లోకి పోస్తున్నాం. 5 నిమిషాల్లో మనకు soap తయారైపోతుంది.
దీంట్లో గులాబీ రేకులను కూడా మనం వేయడం జరిగింది. ఇప్పుడు మనకి soaps తయారవుతాయి. ఒక 5 మినిట్స్లో మనం ఈ soap ని మౌల్డ్స్లోంచి బయటికి తీసుకుని మనం వాడుకునే విధంగా మనం తయారైపోతాయి, మనం వాడుకోవచ్చు.